ఆరాధనకు యోగ్యుడా, నా స్తుతుల మీద ఆసీనుడా, పరిశుద్ధుడా పరమాత్ముడా, పరిశుద్ధుడా పరమాత్ముడా, మహిమా నీకే యేసయ్యా, మహిమా నీకే ఘనత నీకే, మహిమా నీకే ఘనత నీకే, యుగ యుగములకు స్తోత్రము నీకే, తరతరములకు మహిమ నీకే, యుగ యుగములకు స్తోత్రము నీకే, తరతరములకు మహిమ నీకే. ఆరాధన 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 ఆరాధన. పాడదాం అందరం. హల్లెలూయా, స్తోత్రం. ఆరాధన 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 ఆరాధన. స్తోత్రం. Praise the Lord. Hallelujah. Glory. రాత్రి ఏ శ్రమతో ఇక్కడికి వచ్చి ఉన్నావు, ఎలాంటి బలహీనత కలిగి వచ్చి ఉన్నావు మాకు తెలియదు, కానీ దేవుడు ఈ రాత్రి బలమైన కృప చేత నిన్ను తాకబోతూ ఉన్నాడు. ఆమేన్. Praise the Lord. Hallelujah. ఏడు దీప స్తంభములు ఏడు ఆత్మలతో. స్తోత్రం. ఆమేన్. ఏడు దీప స్తంభములు ఏడు ఆత్మలతో కొనియాడబడుచున్న ఆరాధ్యుడా, కొనియాడబడుచున్న ఆరాధ్యుడా, మహిమ నీకే యేసయ్యా, మహిమ నీకే, ఘనత నీకే, మహిమ నీకే, ఘనత నీకే, యుగ యుగములకు స్తోత్రము నీకే, తరతరములకు మహిమ నీకే. ఆరాధన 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 గ్లోరీ. ఆరాధన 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 ఆమేన్. ఆరాధన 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 ఆరాధన. Praise the Lord. Hallelujah. యేసయ్యా, ఈ రాత్రి నీ ప్రజలను దర్శించండి నాయన. వారి కష్టముల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి విడిపించు తండ్రి. ఈ రాత్రి ప్రతి ఒక్కరు దర్శించు తండ్రి యేసయ్యా. ఆమేన్. స్తోత్రం. Praise the Lord. Hallelujah. ఆమేన్. రెండు చేతులు పైకెత్తి ఆరాధిస్తూ దేవుని స్తుతించుదాం. హల్లెలూయా. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవులతో. స్తోత్రం యేసయ్యా. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవులతో ప్రకాశించుచున్న ఆరాధ్యుడా, ప్రకాశించుచున్న ఆరాధ్యుడా, మహిమ నీకే యేసయ్యా, మహిమ నీకే, ఘనత నీకే, మహిమ యేసయ్యా, ఘనత నీకే, యుగ యుగములకు స్తోత్రము నీకే, తరతరములకు మహిమ నీకే. ఆరాధన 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 ఆరాధన, ఆమేన్. ఆరాధన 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 యేసయ్యా ఆరాధన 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 ఆరాధన, ఆమేన్. ఆరాధన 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 ఆరాధన. రాత్రి దేవుని కృప, దేవుని సన్నిధి, ఆయన ప్రకాశమనే వెలుగు మన మధ్యలో దిగబోతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలోకి వస్తూ ఉన్నాడు. యేసయ్యా, యేసయ్యా స్తోత్రం.
ఆరాధన, ఆరాధన. అందరూ అందరూ యేసయ్యా మమ్మల్ని దర్శించి రాత్రి అయ్యా మీ కృప మా మీద ఉంచండి నాయన. ఈ మూడవ దినమందు అద్భుతముగా నాయన పరిశుద్ధాత్మ దేవుడా మీరు మాతో మాట్లాడబోతున్నారు యేసయ్యా. యేసయ్యా నన్ను దర్శించు నాయన. యేసయ్యా నన్ను దర్శించు ప్రభు. యేసయ్యా ఆమేన్, ఆమేన్. ఆ ఆ ఆ ఆరాధన నీకే ఆరాధన, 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 గ్లోరీ. ఆరాధన, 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 ఆరాధన. యేసయ్యా, యేసయ్యా దర్శించు నాయన, ప్రతి ఒక్కరిని దర్శించు ప్రభు. శ్రీకాలారా బాబా బారి శ్రీకాలారా వాసి. ఈ రాత్రి నాయన మీ కృప మా మధ్యలోకి వచ్చినందుకు మీ స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా ప్రతి ఒక్కరు మీరు దర్శించబోతున్న మీ స్తోత్రం. ఈ రాత్రి ప్రతి వ్యాధులు, ప్రతి బాధలు ఈ స్థలము నుండి నిన్ను విడిచి వెళ్ళి పోతూ ఉన్నాయి. యేసు నామములో సిగాలారా బాబా బారి సిగాలారా సిగా. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకబోతూ ఉన్నాడు. నిన్ను పట్టిన ప్రతి వ్యాధి రాత్రి విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉంది. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా మీకు వందనాలు ప్రభువా. తండ్రి మీకు వందనాలు తండ్రి. ఆత్మాభిషేకముతో నింపండి. అగ్ని, అగ్ని, అగ్ని వర్షమునైనా మా మధ్యలో కురిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, యేసయ్యా, యేసయ్యా నీకే నా స్తుతి ఆరాధన, నీకే నా స్తుతి ఆరాధన. దేవా, రాత్రి నాయన